chintakaya pachadi ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి రైస్ టిఫిన్స్లో దేనిలోకైనా తినొచ్చు. ఇక్కడైతే నేను కొన్ని చింతకాయలు తీసుకున్నాను. సో అంటే పొట్టు తీయకుండా కూడా మనం శుభ్రంగా అంటే నీట్గా కడుక్కొని తుడుచుకొని కూడా మిక్సీ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మిక్సీ చేసుకుంటే ఏంటంటే అందులో ఏమైనా సీడ్స్ ఉన్నా కూడా వచ్చేస్తాయండి. సో అప్పుడు ఇలా తీసేసి ఇప్పుడు మీ అంటే చింతపండుకు తగ్గ అయితే పండు మిర్చి వేసుకోవాలి. పండు మిర్చి వేసుకుని చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కంపల్సరీ వేయించుకొని అయితే వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్ తగ్గ ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసుకొని అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా మిక్సీ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనకు చాలా డేస్ వరకు పచ్చడి ఉంటుంది, పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని అయితే మనం పోపు చేసుకోవడం అంతే అండి. సో ఇక్కడ నేను పోపు కోసం అయితే ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కాస్త క్రిస్పీగా అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడి వేయాలండి. సో ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.